నమస్తే ఫ్రెండ్స్, భారతదేశం సుసంపన్నం అవ్వాలంటే దేశీ గోవులు తప్పకుండా వ్యవసాయంలో ఒక భాగం కావాలి. కానీ రైతులకు భారం అవ్వడం వల్ల గోవులను అన్నిటినీ అమ్మేస్తున్నారు. అవి కళేబాకి వధశాలకి వెళ్ళిపోతున్నాయి. అలా వెళ్లకుండా ఉంచాలని రైతు దగ్గరే సస్టైనబుల్ మోడల్ పైన గోవును సంరక్షించాలనే పట్టుదలతోని నేను గో సంరక్షణ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించాను. సస్టైనబుల్ మోడల్ పైన పనిచేస్తున్నా నేను, అందులో విజయం సాధించానని తప్పకుండా చెప్పగలుగుతాను. సో నా జ్ఞాన సంపదని అందరికీ పంచాలని, నా అనుభవాలను, నేను సాధించినటువంటి నైపుణ్యాలను, సమస్యల యొక్క పరిష్కారాలను, గోవుని విజయవంతంగా ఏ విధంగా మన దగ్గర పెంచుకోవచ్చు ఖర్చు లేకుండా అన్న విషయాలను మీ అందరితో పంచుకోవడానికి నేను పంచగవ్య ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాను. ఆ ట్రైనింగ్స్లో ఎంతోమంది నేర్చుకున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో వెళ్ళి ఈ గో సం గో సంరక్షణ ప్రారంభించారు. అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. జ్ఞాన సంపద అనే దీపంతోని మనం గో సంరక్షణ చేయవచ్చు. జ్ఞానాన్ని పంచుకున్నప్పుడే అది అందరికీ ఉపయోగపడుతుంది అన్నది నేను భావిస్తాను ఫ్రెండ్స్. అది నిజంగా జరుగుతోంది కూడా, జరగబోతుంది కూడా friends.
Size parts and big size parts available, cow dung parts. Sound come corona. Nanda మహారాజులు సయ్యాటలు ఆడుకుంటున్నాయి అన్నదమ్ములు.
జస్ట్ నేను ధూప్ స్టిక్స్ అది నేర్చుకొని నా వరకు నేను ఒక టెన్ థౌసండ్ అయినా సంపాదించి మా ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయాలి అని వచ్చాను. సో
యాక్చువల్గా మా అన్నయ్య ఐడియాతోనే వచ్చాను. కాకపోతే మా ఇంట్లో ట్వంటీ ఫైవ్ దాకా ఆవులు ఉంటాయి కానీ ఎప్పుడు పట్టించుకోలేకుండే.
జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మేము డైరీ ఫామ్ ఉంది ఆల్రెడీ, కాకపోతే గోవులు తెలియదు. గోవులతోటి ఒక ఆవును ఫుల్గా మనం ఎట్లా యూటిలైజ్.
కొత్తవి నేర్చుకోవడం నాకు ఇంట్రెస్ట్. ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సాల్వ్ చేయడం, కొత్తవి ఇన్నోవేషన్స్ చేయడం, అలాంటివి చేయాలని.
మీరు ఏదన్నా ప్లేటు ఉందా? చాలా క్లోజప్లో.
మేడం, నేను ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామని ట్రై చేస్తున్నాను. ప్రాసెస్ మొత్తం పూర్తయిపోయింది. దాంతోపాటుగా ఇవన్నీ.
పిడకలు ఉంటాయి కదా, అవిను దీపాలును హెయిర్ ఆయిల్ ఉంది కదా, అది అదిను ఫినాయిల్ ఇవి ఇవి చేయాలి అని అనుకుంటున్నాను.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? మళ్ళీ చెప్పు.
ఇంటి వరకు దీపాలు, ధూప్ స్టిక్స్, ఇంకా.
మన ఘనజీవామృతం జీవామృతం చేసి రైతులకు ఇచ్చి వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి రైతు ఫస్ట్ ఆవును బతికించే విధంగా చూసుకొని దాని ద్వారా వన్ బై వన్.
మీరు క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ చెప్తాను మేడం.
ఇంట్రొడక్షన్.